నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఇరవై ఆరవ తేదీ నుంచి జరగబోయే ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎంపీడీఓ హైదర్ వలీ. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల క్షేమాన్ని కోరి ప్రజలు మానసికంగా ఆరోగ్యంగా ఉండడం కోసం క్రీడలలో పై స్థాయిని పెంచడం కోసం క్రీడలలో నైపుణ్యాన్ని పెంపొందించడం కోసం ప్రోత్సహిస్తూ ప్రవేశపెట్టిన ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని గ్రామాలలో ఎవరి ఆధ్వర్యంలో క్రీడలు నిర్వహించబడతాయి, అలాగే విధి విధానాల గురించి రామాపురం ఎంపీడీఓ హైదర్ వలీ తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ప్రతి సచివాలయం నందు సచివాలయ కార్యదర్శి, సచివాలయ సిబ్బంది అందరూ కలిసి స్థానిక ప్రజాప్రతినిధులతో ప్లేయర్స్తో రేపు సమావేశాన్ని ఏర్పాటు చేసి డిసెంబర్ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి జరుగు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మండలంలోని అన్ని గ్రామాల సర్పంచులకు సచివాలయ సిబ్బందికి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగిందని, అలాగే ఆసక్తి ఉన్న పదహైదు ఏళ్ల వయసు పైబడిన వారు క్రీడలలో పాల్గొనుటకు మహిళలు కానీ పురుషులు కానీ వారి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్య రిపోర్టర్. మరి రామాపురం మండలం ఎంపీడీఓ గారిని అడిగి మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినటువంటి ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రాం మరి ప్రజలకు ఆరోగ్యపరంగా జీవన ఆరోగ్య జీవనశైలి కోసం, అలాగే పై స్థాయిలో ఆడడం కోసం, అలాగే క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించడం కోసం ప్రోత్సహిస్తూ ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రాంను మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఎయిమ్ ఎలా ఎలా నిర్వహిస్తారు గ్రామాల నుంచి అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే.
మరి ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రాం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, మరి గ్రామాలలో ఎవరి ఆధ్వర్యంలో నిర్వహిస్తారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని రామాపురం మండలం నందు ప్రతి ప్రతి మండలం ముందు రాష్ట్రంలో ఇరవై ఆరవ తారీఖు నుంచి ప్రారంభమవుతాయి. మన రామాపురం మండలంలో గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారము ప్రతి సచివాలయంలోనూ పంచాయతీ కార్యదర్శి మరియు మిగతా సచివాలయ సిబ్బంది అందరూ కలిసి ఒక రేపు ప్రజా స్థానిక ప్రజాప్రతినిధులతో ప్లేయర్స్తో అందరితో కలిపి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇరవై ఆరవ తేదీ నుంచి జరుగు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి గాను అందరితో కలిపి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరికీ అందరినీ సన్నద్ధం చేసేదానికి చర్యలు తీసుకోవాల్సిందిగా మన పంచాయతీ గ్రామ సచివాలయ సిబ్బంది అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ క్రీడల వలన చాలామంది ప్లేయర్స్కు అందరికీ కూడా అక్కడ ఉండేటువంటి వారు కూడా ఆనందం, ఈ మానసిక రుగ్మత తగ్గేసి మంచి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా కూడా తయారయ్యేదానికి వీలుంది.
ఆ, సార్, ఇది ఈ క్రీడలో మహిళలు కూడా ప్రోత్సహించడమేనా?
మహిళలు కూడా టీమ్స్ కూడా తయారు చేశాము.
ఉమ్.
మహిళలు కూడా ఇరవై ఆరో తారీఖు నుంచి మహిళలు ప్లస్ ఈ మెన్ ఉమెన్ రెండు టీంలు ఆడతా ఆడేదానికి ఇరవై ఆరో తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి.
సార్, మన ఇప్పుడు గ్రామాలలో ఎవరైనా చదువు లేని వాళ్ళు కూడానా?
రిజిస్టర్ చేయించుకున్న ప్రతి ఒక్కరికి అందరూ కూడా ఆడేదానికి సన్నద్ధం కావాల్సిందిగా కోరుతున్నాను.
ఉమ్. ఉమ్, అలాగే ఇప్పుడు దీనికి ఏమైనా ప్రైజులు ఏమైనా ఉంటాయా సార్?
ప్రైజులు మండల స్థాయిలో కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ లెవెల్లో జరిగే పోటీలకు, ఆటల పోటీలకు ప్రైజులు కూడా ఫస్ట్ అండ్ సెకండ్ థర్డ్ వాళ్ళకు ప్రైజులు ఆ బహుమతులు ఉంటాయి.
కాన్స్టిట్యూషన్ స్థాయి నుంచి. ఓకే సార్. అలాగే ఎంతమంది ఇప్పుడు ఇంతవరకు నమోదైనారు సార్ మన మండలం?
ప్రతి సచివాలయం నందు కూడా ఈ ఐదు క్రీడలకు సంబంధించి అన్ని టీమ్స్ ఫామ్స్ అయినాయి.
ఉమ్.
తర్వాత ఇరవై ఆరో తేదీ నుంచి ఆడేదానికి సిద్ధంగా ఉన్నారు.
Okay, thank you sir.
Okay.